బయోఫాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మితిమీరిన రసాయనాల వినియోగం వల్ల నేల సారం దెబ్బతింటుంది. నేలలో సూక్ష్మ పోషకాల లోపం కారణంగా రైతు నాణ్యమైన పంట దిగుబడిని పొందలేకపోతున్నాడు. పెట్టుబడులు పెరిగి గిట్టుబాటు కాక రైతు నష్టపోతున్నాడే కానీ లాభాలు అందుకోలేక సతమతమవుతున్నాడు. ఈ నేపథ్యంలో భూమి యొక్క సారాన్ని, భౌతిక లక్షణాలను మెరుగుపరచడం అనేది ప్రతి ఒక్క రైతు తక్షణ కర్తవ్యంగా మారింది. శాస్త్రవేత్తలు అదే చెప్తున్నారు. ఈ క్రమంలో నేలలో సారం పెంచేందుకు ప్రధానంగా పంట సాగు కంటే ముందు పచ్చిరొట్ట పైర్లను ఎక్కువగా పెంచాలని సూచిస్తున్నారు. శాస్త్రవేత్తల సూచనలు, సలహాల మేరకు శ్రీకాకుళం జిల్లాకు చెందిన కొందరు రైతులు ఈ పచ్చిరొట్ల పైర్లను సాగు చేస్తూ చక్కటి దిగుబడిని పొందుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు మీకోసం.
శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ ఆధారిత జిల్లా. మూడు లక్షల హెక్టార్లలో వరి, యాభై వేల హెక్టార్లలో మొక్కజొన్నతో పాటు మరెన్నో పంటలను రైతులు పండిస్తున్నారు. అయితే పంటల సాగులో రసాయనిక ఎరువుల వినియోగం అధికంగా ఉండటంతో ఇక్కడ చాలా వరకు భూముల్లో సారం తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో పచ్చిరొట్ట పైర్లు భూమి యొక్క సారాన్ని, భౌతిక లక్షణాలను అభివృద్ధి పరచటానికి ఉపయోగపడతాయని సూచిస్తున్నారు. పచ్చిరొట్ట పైర్లను పొలంలో చల్లి అవి పెరిగిన తరువాత అదే పొలంలో కలియదున్ని పంట వేసుకోవటం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలున్నాయి. ముఖ్యంగా జీలుగ, జనుము, పిల్లి పెసర, అలసంద, ఉలవ, పెసర వంటి పంటలను పచ్చిరొట్ట పైర్లుగా పెంచుకోవచ్చు. నేలలో సూక్ష్మజీవుల వృద్ధికి, మొక్కల్లో రోగనిరోధక శక్తిని పెంచేందుకు, నేల నుంచి సంక్రమించే తెగుళ్లను అరికట్టేందుకు ఈ పైర్లు ఎంతగానో ఉపయోగపడతాయి. చౌడు సమస్యను తొలగించటంతో పాటు భూసార పరిరక్షణకు తోడ్పడతాయి. ముఖ్యంగా వరి సాగు చేసే ప్రాంతాలలో వరి పంట ముందు పచ్చిరొట్ట పైర్లు సాగు చేయటం వల్ల ధాన్యంలో పోషకాల శాతం పెరిగినట్లు పరిశోధన ఫలితాలలో వెల్లడైంది. దిగుబడి కూడా దాదాపు పదిహేను నుండి ఇరవై శాతం పెరుగుతోందని రుజువైంది.
ఈ మన శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యంగా ఈ రసాయనిక ఎరువులు వాడడం వల్ల, ఈ అధిక దిగుబడి సాధించడం వల్ల, పురుగు మందులు వాడడం వల్ల ఏంటంటే భూసారం అనేది తగ్గిపోయింది. ఈ భూసారం తగ్గిపోవడం వల్ల దిగుబడులు తగ్గిపోయాయి. దిగుబడులు తగ్గిపోయాయి ఎందుకంటే ఎప్పుడైతే మనం ఈ రసాయనిక ఎరువులు వాడుతున్నామో లేనిపోయిన జబ్బులు వచ్చి మనం ఇంచుమించు ఆసుపత్రి పాలైపోతాం. క్యాన్సర్ జబ్బులని, షుగర్ జబ్బులని ఈ విధంగా వస్తున్నాయి. ఆ వ్యవసాయం చేయాలంటే ఇప్పుడు ఏంటంటే అప్పుడు మన భూసార పరీక్ష మన వ్యవసాయ శాఖ వారు అన్నీ పరిశీలిస్తే మన శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యంగా సేంద్రీయ కర్బనం లోపం ఉంది. ఈ సేంద్రీయ కర్బనం కవర్ చేయాలా, సేంద్రీయ కర్బనం లోపం సవరించకపోతే దిగుబడులు అన్న గణనీయంగా తగ్గిపోతుంది. దీనివల్ల అపరాలు రావు, ఇతర కుడి పంటలు కూడా పండవు. అందులో ఏంటంటే సేంద్రీయ కర్బనం మనం పూడ్చుకోవడానికి ప్రభుత్వాలు ఏంటంటే ఈ పచ్చి రొట్టె ఎరువులు అనేది మనకి సరఫరా చేశారు. ఆ పచ్చి రొట్టెలు ఏంటంటే ఒకటి జీలుగా, రెండు పిల్లి పెసర, మూడు కట్టిజనం. ఇందులో ఏ ఇందులో ఉన్న విషయం ఏంటంటే మనం ఈ పిల్లి పెసర కట్టిజనం మనం చేసుకోవచ్చు, మనం విత్తనాలుగా తయారు చేయవచ్చు. కానీ ఈ కట్టిజనం అన్నది మనం జీలుగా అన్నది మనం తయారు చేసుకోలేము. ఎందుకంటే ఇది మహారాష్ట్రలో దానికి మన వాతావరణం దానికి అనుకూలం కాదు. ఇది మహారా ఇది మహారాష్ట్ర మహారాష్ట్ర నుండి మన వ్యవసాయ శాఖ తెప్పిస్తుంది. దీన్ని తెప్పించి దాన్ని అరవై రూపాయలు కాడుకుంటే ఇక్కడ మన రైతుకి ముప్పై రూపాయలకు కేజీ ఇచ్చి పది కేజీలు ప్యాకెట్లు కట్టించి ఒక ఎకరాకి పది కేజీలు చల్లాలని మనకి సబ్సిడీ మీద మూడు వందల రూపాయలకి ఇస్తుంది. వాటిని మనం ఎప్పుడైతే మనం మార్చి ఇది మే ఎండింగ్ అవుతుందో అక్కడి నుంచి తొలకరి ప్రారంభమవుతుంది కదా, ఆ టైంలో మనం ఈ పచ్చిరొట్ట ఎరువుల్ని ఎకరాకి కానీ పది కేజీలు కానీ జల్లుకుంటే ఈ జీలుగుల్ని అది క్రమేపీ పెరుగుతుంది.
జిల్లాలోని పాలకొండ నియోజకవర్గానికి చెందిన ఆదర్శ రైతు ప్రసాదరావు ప్రధాన పంట వేసే ముందు పచ్చిరొట్ట పైర్లను పెంచుతూ చక్కటి దిగుబడిని పొందుతున్నారు. మరి ఈ పైర్లను సాగు చేసుకునే సమయం, రైతుకు కలిసి వచ్చే అంశాలను ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
మనం జల్లినప్పుడు నీళ్ళు లేదనుకోండి, చిన్న తడి కట్టుకోవచ్చు, లైట్గా ఇరిగేషన్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే సాధారణంగా ఆ పరిస్థితులు ఉండవు. ఎందుకంటే మే ఎండింగ్ అయిన తర్వాత జూన్ ప్రారంభంలో కూడా ఋతుపవనాలు ప్రవేశిస్తాయి. ఋతుపవనాలు ప్రవేశించడం వల్ల కనీసం ఒక పదిహేను రోజులు వారం రోజులకు వర్షం పడుతుంది. ఈ వర్షాల వల్ల ఈ పచ్చి రొట్టెను అలా పెరుగుతుంది. ఆ వర్షం పడుతున్న కొద్దీ సే పచ్చి రొట్టె పెరుగుద్ది. ఎందుకంటే రోజుకి కనీసం ఇది మూడు అంగుళాలు పెరుగుతుంది. అలా నలభై రోజులు వచ్చేసరికి కనీసం ఇది ఏడు ఏడు అడుగులు ఎత్తు కూడా పెరిగేస్తుంది. ఎప్పుడైతే ఏడు అడుగులు ఎత్తు పెరిగిందో అప్పుడు మనం పూత వస్తుంది దీనికి. నలభై రోజుల తర్వాత ఒక పూత పూస్తుంది దీనికి, ఆ చిగురున. ఆ పూత వచ్చిన టైంలో ఇది పక్వానికి వచ్చింది అంటే అప్పుడు మనం గ్రహించుకుంటాం. అప్పుడు మనం ఏంటంటే మనం నీరు పెట్టేసి ట్రాక్టర్ తోటి దీన్ని కలిగి దున్నేస్తాం. కలిగి దున్నడం వల్ల ఇందులో ఉన్న ఇంకా ప్రధాన అంశం ఏంటంటే చాలామంది రైతులు ఈ తెలియక వెంటనే మూడు దుక్కులేసి ఆ కట్సేన్లు పెట్టి వరి ఉడ్చేస్తారు. కానీ చాలా ప్రమాదం. ఎందుకంటే దానిలో ఉన్నటువంటి ఈ రసాయనిక చర్య ప్రారంభమయ్యి వేడైపోయి ఆ ఊడ్చిన కొన్ని మొక్కలు కూడా చనిపోతాయి. అంటే ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇది కనీసం మనం దున్నిన ఐదారు రోజులు ఉండాలి ముదగాల, వేలు దృఢంగా పెరుగుతాయి. ఆ వేలు దృఢంగా పెరగడం వల్ల ఏకం ఈ వరి అన్నది ఎక్కువ పిలకలు పెట్టి అధిక దిగుబడికి సాధించడానికి అవుతుంది. ఈ విధంగా మనం దాన్ని దున్నేసి చేయాలా. అది చేసి దాని తర్వాత లైట్గా, అంటే దీనివల్ల ఏంటంటే ఎప్పుడైతే ఇది వేసామో భూమి గుల్లబారి దాని తర్వాత ఈ రసాయనిక ఎరువులు అన్నది యూరియా, డిఏపి, పొటాష్ అనేది తగ్గిపోద్ది. ఆ తగ్గిపోవడం వల్ల ఏంటంటే మనకి పెట్టుబడి అనేది తగ్గిపోతుంది. పెట్టుబడి అయితే ఎప్పుడు తగ్గిందో మన కాస్ట్ ఆఫ్ రేట్కి వెళ్ళిందో మనకు ఆదాయం పెరుగుతుంది. అంటే ఇటీవల మరి పెట్టుబడి తగ్గాలంటే ప్రత్యేకించి ఇదొక టెక్నిక్.
రాసాయనిక ఎరువులు తప్పించేసి ప్రతిదీ జీవన ఎరువుల ద్వారా పశువుల ఎరువు, పచ్చిరొట్ట ఎరువులు, తర్వాత ఈ పిల్లి పెసర, తర్వాత జీలుగా, కట్టి కట్టి జొన్నము, వీటి పెంచడంలో అతను చాలా అనుభూతి ఉంది. అతని ద్వారా మేము కూడా కొంత నేర్చి మా కూడా భూములు కూడా మేము కూడా కొంత ఫలసాయం బాగు చేస్తున్నాం. దానివల్ల మాకు కూడా పంటలు బాగానే వస్తున్నాయి. తర్వాత కొన్ని కొన్ని సారవంతమైన భూములు కూడా ఇవి అవుతున్నాయి. జీవన ఎరువులు పెంచడము, దాని తర్వాత అభివృద్ధి చేయడము, ఇప్పుడు పశువులు గత్తం వేయడము, దానివల్ల మాకు కూడా కొంత సేవ్ అవుతున్నాము. ఈ జింక్ లోపం పొలం ఉన్నా కానీ కొన్ని కొన్ని వ్యవసాయాలు తెగుళ్ళు కానీ దానివల్ల కొంత మాకు అభివృద్ధి చెందుతున్నాము.
ఈ జీలుగు, పిల్లి పెసర, కట్టెలు ఇవన్నీ మనము మే నెలలో జల్లుకొని మళ్ళీ ఈ దమ్ముల్లో మనము ఒక వారం రోజులు మురగబెట్టి దున్నడం వల్ల మనం డిఏపి రసాయన ఎరువులు జల్లడం వల్ల జల్లవలసిన అవసరం లేకుండా పండించడం జరుగుతుంది. దానివల్ల పండిన పంట కూడా మంచి పోషకాహారాలతో పండుతుంది, రైతుకి లాభదాయకంగా ఉంటుంది. రసాయన ఎరువులు జల్లకుండా మనకు పంట పండించడం జరుగుతుంది. దీనివల్ల ఆయన చూసి మేము కూడా నేర్చుకోవడం జరిగింది. ఇది చాలా అంటే కింద సంవత్సరం నుండి మేము చేయడం జరుగుతుంది. ఆయన చూసి పెసర, నువ్వులు కూడా నువ్వులు పండే వరకు భూసారవంతం దాంట్లో ఉండి అవి కూడా బాగా పండడం జరుగుతుంది.